హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే శూన్యమాసం అని ఎందుకంటారు? పుష్యమాసాన్ని మనం శూన్యమాసం అని కూడా అంటాము. శూన్యం అంటే ఏమీ ఉండదన్నమాట, ఖాళీ. శూన్యమాసం అనేది హిందూ క్యాలెండర్ ప్రకారం అయితే ఒక ప్రత్యేకమైన కాలం అండి. ఇది ఎక్కువగా చంద్రమాన లేదా హిందూ పంచాంగంలో ఉపయోగించే పద్ధతిలో కనిపిస్తుంది. శూన్యమాసం అంటే పండగలు లేదా ముహూర్తాలకు అనుకూలంగా లేని కాలం అని అర్థం. శూన్యమాసాన్ని పిలవడానికి ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి సూర్య సంక్రమణ లేనిది. సూర్య సంక్రమణ అంటే ఏంటంటే ప్రతి మాసంలో కూడా సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారడం ద్వారా మొదలవుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో చంద్రమాసంలో సూర్య సంక్రమణ ఉండదు. అలాంటి మాసాన్ని మనం పుష్యమాసం లేదంటే శూన్యమాసం అని అంటారు. అంటే సూర్య సంక్రమణ ఉండదన్నమాట. అంటే ఒక రాశి నుండి మరొక రాశిలోకి ఆయన మారడం జరగదు. అలాగే ముహూర్తాలకు అనుకూలంగా కాని కాలం. ఈ కాలంలో వివాహాలు కానీ, గృహప్రవేశాలు కానీ, ఇంకా ఎటువంటివి కూడా ఏ శుభకార్యాలు కూడా చేయవద్దని భావిస్తారు. శూన్యమాసం అనేది శుభకార్యాలకు మంచిది కాదు. అలాగే మూడవది ఏంటంటే ఈ శూన్యమాసంలో ప్రార్థనలు, ధ్యానం, అలా ఇలా మన ఆధ్యాత్మిక విషయాలకు కూడా మనం మంచిది అని చెప్తున్నారు. ఎందుకంటే శుభకార్యాలు ఎలాగో చేయం, అలాగని పూజలు, వ్రత పూజలు ఇవేవి కూడా మనం మానలేం కాబట్టి అలా చేయకుండా ఉండకూడదు. కాబట్టి ఈ శూన్యమాసంలో మనం ప్రార్థనలు చేసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు, అలాగే దాన ధర్మాలు చేయొచ్చు. దాన ధర్మాలు అంటే అన్నదానం, వస్త్రదానం ఇలా చేయొచ్చు. దానికి మంచిది అని కూడా చెప్తున్నారు. అన్నదానంకి, వస్త్రదానంకి, ప్రార్థనలు కానీ, ధ్యానం కానీ, తపస్సు కానీ, జపం కానీ ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది ఈ కాలం అని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే మనం ఈ శూన్యమాసం అంతా కూడా చాలా చల్లగా ఉంటుందండి. ఉష్ణోగ్రత తే అస్సలు ఏమీ ఉండదు, పడిపోతుంది, జీరో ఉంటుంది. అందుకని మనం ఏంటంటే ఈ చలికాలంలో రోడ్డు సైడ్ నుండే ఎవరైనా సరే అనాథలకి మనం ఏదైనా మనకు తోచినంత వస్త్రదానం చేసుకోవచ్చు. అంటే రగ్గులు కానీ, దుప్పట్లు కానీ, ఇలా పాపం వాళ్ళు ఏమీ లేకుండా అలా రోడ్ల మీద ఉంటుంటారు. అలా చే అలా చేయడం వల్ల ఏంటంటే మనకి వస్త్రదానం చేసినంత ఫలితం ఉంటుంది. దానివల్ల మనకి కొన్ని కొన్ని దోషాలు కూడా తొలగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం హిందువులు ఎక్కువ పాటిస్తామండి. ఇవన్నీ కూడా మనం ఎక్కువగా నమ్ముతాం. ఈ శూన్యమాసంలో ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు. శూన్యమాసం విశ్వాసాలు ఏంటంటే కొన్ని ప్రాంతాల వారికి మారిపోతుంటుంది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే శుభకార్యాలకు విశ్రాంతి సమయం కల్పించడం అన్నమాట.
అంటే శుభకార్యాలన్నీ కూడా ఈ ఒక ఒక నెల కూడా మనం ఆపేస్తాం అన్నమాట ఈ శూన్యమాసంలో. అంటే ఈ కాలంలో అసలు చేయకూడదు, చేసినా సరే శుభ ఫలితాలు రావని చెప్పి ఇవ్వదు అని చెప్పి ఈ ఒక్క నెల కూడా మనం ఆపేస్తామండి. సో ఎలాగో శుభకార్యాలు జరగవు కాబట్టి మనం ధ్యానం చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, నిత్య పూజ చేసుకోవచ్చు, అలాగే అన్నదానం, వస్త్రదానం ఇవన్నీ కూడా చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.